ఈ పేర్లు ఉన్న ఆడవారు కోడలిగా వస్తే అత్తింటికి డబ్బే డబ్బు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ క్రింది చెప్పిన అక్షరాలతో పేర్లు కలిగిన ఆడవారు అత్తింటికి రావడంతోనే అదృష్టాన్ని తీసుకువస్తారు. అత్తింటి వారికి ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి సంపద అనేది వృద్ధి చెందుతుంది. ఆ అక్షరాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం బిడ్డ జన్మించగానే బిడ్డ ఏ నక్షత్రంలో జన్మించారో చూసి ఆ జన్మ నక్షత్రాన్ని బట్టి పేరును నిర్ణయిస్తారు. కొంతమంది నక్షత్రాన్ని బట్టి కాకుండా తమకు ఇష్టమైన పేరును తమ బిడ్డలకు పెట్టుకుంటారు. కానీ ఎవరైతే జన్మ నక్షత్రంతో ఈ క్రింది చెప్పిన అక్షరాలు మొదలయ్యే పేర్లను పెట్టుకున్నారో వారు రాగానే అత్తింటి వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ అక్షరాలు ఏమిటంటే, ఎల్ అక్షరం పేర్లు ఉన్న ఆడవారు చాలా అదృష్టవంతులు. వీరిలో లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతుంది. వీరు ఎవరినైనా వెంటనే ఆకర్షించగలరు. ఎప్పుడైతే ఎల్ అక్షరం గల ఆడవారు పుట్టింటి నుండి అత్తవారింటికి వెళతారో అప్పుడు అత్తింట్లో ఉన్న ఆర్థిక సమస్యలు అన్నీ తొలగిపోతాయని, ఆ ఇల్లు అనేది లక్ష్మీ నివాసం అవుతుందని పండితులు చెబుతున్నారు. వీరు అత్తింట్లో అడుగుపెట్టిన దగ్గర నుండి తమ ప్రవర్తనతో, మంచితనంతో అందరినీ ఆకర్షించుకుంటారు. బి అక్షరంతో ఎవరి పేరు అయితే మొదలవుతుందో ఆ అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. వీరు పుట్టినప్పటి నుండే లక్ష్మీదేవి వీరి వెనుక ఉంటుంది. వీరు ఎప్పుడు అయితే అత్తారింటికి వెళతారో అత్తారింట్లోకి బి అక్షరంతో మొదలయ్యే అమ్మాయిలతో పాటు లక్ష్మీదేవి కూడా అడుగుపెడుతుంది. వీరు అత్తారింటికి కాకుండా పుట్టింటికి కూడా ధనం కలిసి వచ్చేలా చేస్తారు. బి అక్షరం గల అమ్మాయిలు ఎక్కడ ఉన్నా కూడా అక్కడ సంతోషం అనేది ఉంటుంది. కే అక్షరం పేరుగల ఆడవారికి ఎప్పుడూ కూడా లక్ష్మీ కళ ముఖంలో కనబడుతుంది. వీరు అత్తవారింటికి వెళ్ళగానే వారికి ధనం అనేది కలిసి వస్తుంది. ఇంటిలోని కుటుంబ సభ్యులు అందరితో త్వరగా కలిసిపోతారు. ఈ అక్షరం పేరుగల ఆడవారికి లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. వీరు అత్తవారింట్లో అడుగుపెట్టగానే వారికి ఉన్న కష్టాలు అన్నీ తీరిపోతాయి. నాలుగు మూలల నుండి ధనం అనేది బాగా కలిసి వస్తుంది. అంతేకాకుండా ఈ అక్షరం గల అమ్మాయిలు భార్య అయితే భర్తకు బాగా కలిసి వస్తుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.